హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది. అయితే ఈరోజు వచ్చేసి చూసుకోండి, శుక్రవారం ఉంది ఈరోజు. అయితే చూసుకోండి, సీతాఫల వీడియో అవుతుంది. చూద్దాం ఒకసారి. అయితే ఆరు యాభై అమ్మింది. ఇప్పుడు ఇది అయితే ఇది అమ్ముతుంది ఇప్పుడైతే బిట్టు. చూద్దాం ఇప్పుడు యాక్షన్ యాక్షన్ అవుతుంది.
चलो इसके भी क्या पकाना साहब? भाई सात सौ भाई सेठ, सात सौ, सात सौ, साढ़े सात सौ, आठ सौ, साढ़े आठ सौ, साढ़े आठ सौ, हजार में दिया देखो तीन। साढ़े कितने बोले?
साढ़े सात सौ जी, साढ़े सात सौ से आठ सौ मेरी है।
आठ सौ रुपये, आठ सौ रुपये, साढ़े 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 आठ सौ रुपये। अरे दीवाने के तीस तीस रुपये किलो मानने पड़ता है। नौ सौ रुपये, नौ सौ रुपये,
दो मिनट, दो मिनट।
नौ सौ रुपये, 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 नौ सौ रुपये।
छोड़ो तो नीचे, छोड़ो नीचे।
बुरखान लिखो।
తొమ్మిది వందలు అమ్మింది మాల్ అయితే. చూద్దాం ఒకసారి అయితే.
ओनली यूपी, जिला बदायूं, कस्बा ककराला।
చూసుకోండి, తొమ్మిది వందలు అమ్మింది మాల్ అయితే ఇది.
जिला बदायूं, कागजी बडाली कस्बा ककराला बोलते हैं, समझे?
చూసుకోండి, మాల్ చాలా పెద్దగా ఉంది.
दो हजार ले लो यार। दो सौ का मानना है जी।
మాల్ మంచిగా ఉంటుందండి.
हाँ पचास कम कर दे, पूछो तो।
బండి అయితే వచ్చింది, లేబర్లు వర్క్ చేస్తారు ఇక్కడ. వచ్చేసి మాల్ అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్.
नहीं लगाओ, हाथा नहीं लगाओ, चमड़े हाथा नको लगाओ रे भैया।
మాల్ అయితే వచ్చేసి
लाओ घाट डाल दो।
చూద్దాం, ఇంకైతే మాల్ అయితే ఉంది. చూద్దాం, యాక్షన్ అవుతుంది ఇప్పుడైతే.
अरे उसमें क्या है इधर बाजू में पाँच सौ, साढ़े पाँच सौ, साढ़े पाँच सौ। अरे वो छः सौ, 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 छः सौ रुपये।
ఆరు వందలు అమ్మింది మాల్ అయితే ఇది. చూద్దాం, ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. చూసుకోండి, పబ్లిక్ మాత్రం చాలా ఎక్కువ వచ్చింది ఈరోజు శుక్రవారం. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీ Tasty mani video like share subscribe friends.